ఒక ఫేక్ SBI బ్యాంక్ బ్రాంచ్ను ఓ గ్రామాల్లో ఏర్పాటు చేసి అక్కడి యువతను ఉద్యోగ ఆశతో మోసం చేసిన ఘటన తెలుసా? ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని చిన్న గ్రామైన ఆపోరాలో జరిగిన ఈ సంఘటన దేశవ్యాప్తంగా సంచలనాన్ని సృష్టించింది. నిజమైన SBI బ్రాంచ్ లాగా కనిపించే విధంగా ఈ ఫేక్ బ్యాంక్ను చాలా క్లీవర్గా నిర్మించారు. కౌంటర్లు, డెస్కులు, కంప్యూటర్లు, ఉద్యోగుల ఫార్మల్ డ్రెస్సింగ్, ఆల్ సెట్. నిజమైన బ్యాంక్ బ్రాంచ్లా కనిపించేలా అన్ని ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఆ బ్యాంక్లో ఉద్యోగాలు ఇస్తామంటూ యువతను గట్టిగా నమ్మించేశారు. బ్యాంక్ ఉద్యోగం అంటేనే చాలామంది గవర్నమెంట్ జాబ్ అంటూ కలలు కంటారు కదా! ఆ ఉత్సాహాన్ని క్యాష్ చేసుకుని మోసగాళ్లు యువత నుంచి డబ్బు వసూలు చేశారు. ఉద్యోగం పొందడానికి ప్రాసెస్ ఫీజు లేదా సెక్యూరిటీ డిపాజిట్ పేరిట భారీగా డబ్బులు వసూలు చేశారు. చాలా మంది ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బును ఈ స్కామ్స్టర్స్ చేతిలో పెట్టేశారు. ఈ స్కామ్లో మరో పుంచ మోసము ఉంది. భారీ ప్రజలను నమ్మించి అకౌంట్లు ఓపెన్ చేయించారు, డిపాజిట్ పెట్టించుకున్నారు. కొంతమంది అయితే తమ జీవిత సంపాదనను ఈ బ్రాంచ్లో ఉంచారు. కానీ చివరికి ఈ బ్యాంక్ ఫేక్ అని తెలిసి అందరూ అవాక్కయ్యారు. ఎవరి డబ్బులు తిరిగి రాలేదు. ఈ ఫేక్ బ్రాంచ్ దాదాపు 10 రోజుల పాటు నిరాటంకంగా నడిచింది. ఇంత పెద్ద స్కామ్ను ఎవరూ అనుమానించలేదు. కానీ కొన్ని వచ్చాయి. బ్యాంక్ ఏరియాలోనే ఉన్నప్పుడు అసలు SBI బ్రాంచ్ ఎందుకు లేదు అని కొంతమంది ఆలోచించడం మొదలుపెట్టారు. ఇంకొందరు ఉద్యోగులకు ఇచ్చిన ఆఫర్డ్ లెటర్స్ని చెక్ చేయగా అవి పూర్తిగా ఫేక్ అని బయటపడింది. ఇలా చెప్పుకుంటూ పోతే అసలు నిజాలు బయటకు వచ్చాయి. ఇలాంటి మోసాన్ని మనం ఎలా అడ్డుకోవాలి? మొదటిగా, ఎప్పుడైనా ఉద్యోగ అవకాశాల గురించి ముందుగా పూర్తిగా వెరిఫై చేసుకోవాలి. ముందుగా డబ్బు అడిగే ఉద్యోగ ఆఫర్లు చాలా వరకు మోసం అయి ఉండే అవకాశాలు ఎక్కువ ఎక్కువ. అలాగే బ్యాంకింగ్ సర్వీసులు వాడేటప్పుడు ఎప్పుడు అధికారిక వెబ్సైట్లను లేదా అసలు బ్రాంచ్లను మాత్రమే నమ్మాలి. ఇదే మీకు తెలుసా? గతంలో ఇలాంటి స్కామ్స్ చాలా చోట్ల జరిగాయి. కానీ ఇప్పుడిప్పుడే అవగాహన పెరిగినందువల్ల మనం కొంత అప్రమత్తంగా ఉండగలుగుతున్నాం. కానీ ఇంకా చాలా మంది మోసాలకు బలవుతున్నారు. అందుకే మీ స్నేహితులు, కుటుంబ సభ్యులందరికీ ఈ విషయం గురించి చెప్పండి. వీలైనంత వరకు ఈ టెప్ స్కామ్ల నుంచి జాగ్రత్తగా ఉండండి. ఇదే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన నిజమైన విషయాలను మీకు అందిస్తూనే ఉంటాను. జాగ్రత్త! మోసగాళ్ళు మీ నమ్మకాన్ని క్యాష్ చేసుకోకుండా ఉండండి.